Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ ఏంటంటే kakarakayafry అండి. kakarakayafry అనగానే పారిపోకండే. ఈ విధంగా కనుక kakarakayafry చేశారంటే మీరు చిన్న పిల్లల దగ్గర నుంచి అస్సలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుందండి. ఇంకా చేదంటారా అస్సలు తెలియనే తెలీదు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకుని ముందు వెనక కట్ చేసేసుకుని ఇక్కడ చూపించే విధంగా స్లైసెస్గా కట్ చేసుకోండి. ఈ కాకరకాయల్ని ముందైతే శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కాకరకాయ ముక్కలన్నీ నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. అయితే మీకు ఇక్కడ కాకరకాయ ముక్కలు అనేవి మరీ లావుగా ఉండకూడదు, అలానే మరీ సన్నంగా ఉండకూడదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు చెంచా వరకు పసుపు కూడా వేసుకుని ఈ పసుపు ఉప్పు అనేది ఈ కాకరకాయ ముక్కలన్నిటికీ పట్టే విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవటం మూలంగా ఈ కాకరకాయ ముక్కల్లో వాటర్ అనేది బాగా రిలీజ్ అయిపోతుందండి. చూసారా, ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలన్నిటికీ పట్టేసుకున్నాక మూత పెట్టేసుకుని ఈ ముక్కలన్నీ ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట తర్వాత మూత తీసి చూస్తే మనం ఈ ముక్కల్ని కనుక గట్టిగా పిండుకుంటే చూసారా, ఈ విధంగా కాకరకాయలో వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది మనకి. చాలామంది కాకరకాయ చేదు లేకుండా ఉండాలని కాకరకాయలో గింజలు అలాగే పైన తొక్క తీసేస్తూ ఉంటారండి. ఈ గింజలు అనేవి మనకి కాకరకాయలో చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాంటి అవసరం ఏమీ లేదు, అవి తీయకండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా బాగా వాటర్ అనేది ప్రెస్ చేసేస్తే మనకి కాకరకాయలో చేదంతా పోతుంది. చూసారా, మొత్తం ముక్కలన్నీ పిండేస్తే ఈ విధంగా వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది. ఈ వాటర్లో మనకి కాకరకాయలో ఉన్న చేదు పసరు అనేది వచ్చేస్తుంది. చూసారా, ముక్కలు అనేవి చక్క పొడి పొడిలాడుతూ ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మూత మాత్రం అస్సలు పెట్టకండి, ఎందుకంటే మూత పెడితే ఈ కాకరకాయ ముక్కలు అనేవి మనకి మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా రావు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో చక్కగా కాకరకాయ ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోండి. ముందుగా మనం వాటర్ రిలీజ్ చేసుకోవటం మూలంగా కూడా ఈ కాకరకాయలు అనేవి చాలా క్రిస్పీగా మనకి తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
కాకరకాయ ముక్కలన్నీ ఇట్లా తీసేశాక అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు చెంచా ఆవాలు, ఒక పావు చెంచా జీలకర్ర వేసుకుని ఈ రెండు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చిటపట్లాడాక ఒక 3 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకుని యాడ్ చేసుకున్నా. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యి పచ్చివాసన పోతే సరిపోతుంది. అలా అయితేనే మనకి కర్రీలో క్రంచీగా తగులుతూ మధ్య మధ్యలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా దీనిలో వేసేసుకుని ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి కొంచెం అంత ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి, మనం ఆల్రెడీ ఉప్పు యాడ్ చేసాం కదా. ఆ తర్వాత మీరు కారానికి తగ్గట్టు కారము, అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పొడి వేసుకుని ఒక నిమిషం పాటు అన్నీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. మీకు వెల్లుల్లిపాయ కావాలంటే మనం ఇందాక ఎండుమిరపకాయ కరివేపాకు యాడ్ చేసుకున్నాం కదా, అప్పుడు వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన kakarakayafry అయితే రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అస్సలు చేదనేది తెలియకుండా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందండి ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.